నల్గొండ జిల్లాలో నలభై ఏళ్లుగా రాకపోకలు సాగిస్తున్న దారిని అర్ధంతరంగా మూసివేశారు. నిధులు, సదుపాయాలు తమకు మాత్రమే దక్కాలన్న ఉద్దేశంతో జత్యాతండావాసులు రాకపోకలు సాగనివ్వకుండా రోడ్డు మీద నుంచి కంచె వేశారని బీసీ కాలనీ వాసులు వాపోతున్నారు. కంచె తొలగించాలని అధికారులను సంప్రదిస్తుండగానే రాత్రికి రాత్రే రోడ్డుపై ఏకంగా గోడ కట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు, అధికారులు చివరికి కలెక్టర్కు ఫిర్యాదు చేసి ఇరవై రోజులు దాటినా తమ గోడు పట్టించుకునేవారని లేరని వాపోతున్నారు. తాము ఇళ్లకు చేరాలంటే పొలాల మీదుగా వెళ్లాలి తప్ప వేరే దారి లేదని, పిల్లలు పాఠశాలకు వెళ్లడానికి అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి దారిని పునరుద్ధరించాలని బీసీ కాలనీ వాసులు వేడుకుంటున్నారు.
పాట గురించి అందరం కలిసిమెలిసి అందరం ఉన్నాం నాయన. కానీ ఈ మధ్యలో ఏందో గొడవ గాయించి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఏందో లేనిపోయిన అని చెప్పి గోడ పెట్టి కంప వేయించి భలే ఇబ్బంది చేస్తున్నారు నాయన. మేము పాలకాల్సి పోయిన ఇబ్బంది అవుతుంది, పిల్లలు బల్లె పోవాలన్నా ఇబ్బంది అవుతుంది, పెద్దలం బయటికి పోవాలన్నా ఇబ్బంది అవుతుంది, మడికట్లంగా ఆడబోతాం, వరాల మించి ఆడబోతాం. మేము బీపీ పేషెంట్లో ఉన్నాం, షుగర్ పేషెంట్లో ఉన్నాం నాయన. మేము పోవాలన్నా రావాలన్నా భలే ఇబ్బంది అవుతుంది నాయన. మీరు ఎవరైనా సరే మేము ఎక్కడెక్కడ తిరిగా, మేము మిరాడం పోయినాం, నల్లగొండ పోయినా, ఎక్కడ పోయినా కూడా మా గోడు ఎవరు పట్టించుకుంటలేరు నాయన. మేము ఒక అడవిలు లేము, ఎక్కడనో కానరాని దేశాలు లేము. మమ్మల్ని ఒక మీరందరూ ఒక కంట పెట్టి కనిపెట్టి మాకు బాట తీయాలి నాయన. ఈ గోడ తీయాలి, ఈ కంప తీయాలి, ఒక సాయం చేయాలి.
తండ గ్రామ పంచాయతీ నుంచి అదే బాట నుంచి మేమందరం బీసీ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు కూడా అందరం ఒకటే గ్రామ పంచాయతీ కింద ఉన్నాం సార్. మేము అందరికీ అందినట్టుగానే ఎస్టీ వాళ్ళకి అందుతున్నాయి సదుపాయాలు, బీసీ వాళ్ళకి అందుతున్నాయి. అట్లాంటప్పుడు మాది ఎస్టీ వాళ్ళది మా సొంతం, ఇది మా సొంతం కాబట్టి బీసీ వాళ్ళని పోనీయం మేము ఈనంగా అని చెప్పి వాళ్ళు ఏం చేసిర్రు అంటే అరవై రోజుల కింద నుంచి ఒక చిన్న లొల్లి గాయించుకొని కంప వేసిర్రు ఫస్ట్. ఆ కంప కాస్త ఇరవై రోజుల తర్వాత వాళ్ళు తిరిగిర్రు అధికారుల దగ్గరికి, మేము తిరిగినాం. వాళ్ళకు చెప్తున్నారు, మాకు చెప్తున్నారు అధికారులు. చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేసిర్రు, పక్కడబంది ప్లాన్ తోటి రాళ్ళు తీసుకొచ్చి నైట్కు నైట్ వచ్చి పారి గోడలు కట్టిర్రు సార్.
గోడ పెట్టి కంపాట వేసిరు సారు. అది ఎంతకైనా మేము ఇయ్యమంటే ఏమంటారు, ఏం కథ ఏంది అనేది అంతా మాకు మా మీద చర్య తీసుకొని అంతా వ్యవహారం చేస్తున్నారు సార్ వాళ్ళు. మేమైతే ఇన్ని ఏళ్ళ సంది మాత్రం అన్నదమ్ములు వాళ్ళు ఉన్నాము, అంతా మంచిగానే పోయినాం, అంతా మంచిగా చేసినాం సారు. వేరే లేదు సారు, ఎక్కడిది అసలు ఇది ఒకటే సారు. ఏం సారు ఇది సీసీ రోడ్డు, ఈ నుంచి అది అట్లా ఉంది కదా సారు. చూడరా సార్ మీరు, పంట పొలాల నుంచి పోవాలంటే ఎవరైనా పోలీసు సార్, ఇటు పోతే పంట పొలం, ఇటు పోతే పంట పొలం సారు. ఇప్పుడు చిన్న పిల్లగాళ్ళు బడి పిల్లగాళ్ళు పోవాలంటే నానా ఇబ్బంది అవుతుంది సారు.